మరి మమ్మీ ఏం చేస్తున్నావు? నవరాత్రులు వచ్చేసినాయి కదా. ఈరోజు ఫస్ట్ డే, ఫస్ట్ అవతారం అమ్మవారి అవతారం బాలత్రిపుర సుందరీదేవి. నువ్వు పుట్టగానే ఏమన్నది అమ్మమ్మ? భవానీ మాత వచ్చింది, భవానీ మాత వచ్చింది అన్నది కదా. మరి నువ్వు భవానీ మాత బ్లెస్సింగ్స్తోనే పుట్టినావు. భవానీ మాతకి ఈ నవరాత్రులు చాలా స్పెషల్ అన్నమాట. ఫస్ట్ అవతారం బాలత్రిపుర సుందరీదేవి. ఈరోజు నువ్వు చిన్నారి బాలత్రిపుర సుందరీదేవి అవుతున్నావు. సో నువ్వు నాకు మంచిగా సపోర్ట్ చేయాలి, సరేనా? మంచిగా సపోర్ట్ చేస్తావా? నేను నిన్ను రెడీ చేస్తా. చిన్నారి బాలత్రిపుర సుందరీదేవి అవుతుంది, చిన్నారి బాలత్రిపుర సుందరీదేవి.
నీది ఆట ఆడుకునే టాయ్ ఎక్కడుందిరా? సౌండ్ వస్తుంది కదా, నువ్వు దాంతో ఆడుకుందు, నేను నీకు శారీ కడతాను. నానైతే కరెక్ట్ టైంకి సపోర్ట్ చేయకుండా బయట తిరుగుతాడు, నాకు ఫుల్ కోపం వస్తుంది. కానీ ఏం చేస్తాం, వదులు. అసలు బిడ్డని రెడీ చేసినావు అంటే ఎంత హెల్ప్ చేయాలి. నాన్నకి నీ మీద ప్రేమ లేదు, లేదు ప్రేమ లేదు. నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి ప్లీజ్. బంగారం, క్యూట్ బంగారం, స్వీట్ బంగారం, cutie pie, please support. Already ఒకసారి ట్రై చేసా, నువ్వు సపోర్ట్ చేయట్లేదని వదిలేసా. ఇప్పుడు కూడా అలాగే చేసావు, నేను కొట్టలేను, ఏం చేయలేను. చిన్న పాపవి కదా, చిన్న పాపవి కదా, ఏమంటాం, ఏమనలేము నిన్ను. రాధమ్మని చేస్తుంటే ఎంత బాగా సపోర్ట్ చేసినావు, ఇప్పుడు చూడు ఎట్లా చేస్తున్నావు. రాధమ్మ ఎంత బాగా వచ్చినావు నువ్వు, రాధమ్మ అలా రాధమ్మలో ఎంత బాగున్నావు నువ్వు. ఇప్పుడు కూడా సపోర్ట్ చేసినావు అనుకో, బాలత్రిపుర సుందరి దేవి అవుతావు. ఈరోజు ఏంటంటే, ఈరోజు ఏంటి తెలుసా, నవరాత్రుల్లో ఫస్ట్ డే బాలత్రిపుర సుందరి దేవి అనమాట. నువ్వు నిన్ను అమ్మమ్మ ఏమంటది, భవానీ మాత భవానీ మాత అంటదిగా, అందుకే నీకు భవానీ మాతకి వేయాలి పక్క. నవరాత్రులు సెలబ్రేట్ చేయాలని చెప్పి నేను చేస్తున్నా, నువ్వేమో ఇలా చేస్తున్నావు. నువ్వు ఈ టాయ్తో ఆడుకో, నేను నీకు శారీ కడతా. ఇంకోది అక్కడే ఉంది, పట్టుకోవడం రావట్లేదా నీకు? జస్ట్ ఫోర్ మంత్సే కదా, ఇప్పటికి ఇప్పుడే తెలియదు అవన్నీ. ఒరే ఏంట్రా ఎట్లా అయిపోయింది ఏంట్రా? Don't keep it mouth నోట్లో అన్ని నోట్లకి అన్ని నోట్లోకి పెట్టుకోవద్దు మమ్మీ, అట్లా అన్నీ జమ్స్ ఉంటాయి, జమ్స్ ఉంటాయి.
ఇలా ఇలా ముడేస్తే బాగుంటుంది కింద. ఇలా ట్రై చేస్తే మరి టైట్ కాదు, లూజ్ చేస్తే ఇలా ట్రై చేసి మరాఠీ స్టైల్లో పడితే మరాఠీ టాయ్ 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 తీసుకో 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 టాయ్ తీసుకో. నోట్లో పెట్టుకోకు, నోట్లో పెట్టుకోకు, ఇట్లా బాగుంటుంది. ఓ ఇది ఇడుకోద్దు మామీ, ఇటు
శర్వరి
అటు చూడరు
ఇట్రా మమ్మీ,
మమ్మీ,
ఇట్రా అమ్మి,
నిద్రమో. ఏ మమ్మీ శర్వరి,
ఇట్రా శర్వరి. అమ్మ కానీ శర్వరి తలకాన లేదు. ఇట్రా, ఇగో ఇటు. శర్వరి పాపలు, శర్వరి పాపలు, అమ్మ పొత్తులు, డాడీ పొత్తులు, డాడీ పొత్తులు, అమ్మగారు, అమ్మగారు వచ్చిండ్రు, డాడీ గారు వచ్చిండ్రు, అమ్మగా శర్వరి ఇట్రా అమ్మి,
బయట లోళ్ళకి ఏం అర్థం కాదు.
ఇట్రా, ఇట్రా అమ్మి, ఇట్రా అమ్మి,
ఆయ్ కుచ్చు, ఇట్లా సౌండ్ చేయి మమ్మీ. ఆయ్ చిక్కు, ఆయ్ కుచ్చు, ఆయ్ చిక్కు,
అమ్ములే. శర్వరి పాపలు, శర్వరి పాపలు, శర్వరి పాపలు, గిజలం గిజలం గిజలం.
ఆయ్ కుచ్చు, ఆయ్ చిక్కు. ఆ త్రిశూలం కొద్దిగా ఇసింది కానీ మమ్మీ, ఆ త్రిశూలం కొంచెం ఇసింది. ఆయ్ కుచ్చు, ఆయ్ కుచ్చు, ఆయ్ కుచ్చు, ఆయ్ కుచ్చు.
అమ్ములు శర్వరి పాపలు, ఇట్రా అమ్మి, ఇటు నిద్ర వస్తుంది, డబ్బులు అయిపోయింది.
ఇటు
అమ్ములు శర్వరి పాపలు.
శర్వరి పాప ఈరోజు బాల త్రిపుర సుందరిదేవి అవుతుంది. అవుతావా? రెడీ అవుదామా బాల త్రిపుర సుందరిదేవిలా? నవరాత్రుల్లో ఫస్ట్ డే బాల త్రిపుర సుందరిదేవి శర్వరి పాప. డ్రెస్ వేసినాక కొద్దిసేపు బొట్టు పెట్టాలి, బొట్టు పెట్టాలి కదరా.
అది మమ్మీ. యా డ్రెస్ బాగుందిగా. వెనక్కి మళ్ళీ మమ్మీ, వెనక్కి మళ్ళీ అయిపోయింది. మరి పాప ఈరోజు బాగా సుందరి అవుతుంది. ఏంట్రా అలా చేస్తున్నావు మమ్మీ? అలా చేస్తున్నావు ఏంటి మమ్మీ? బంటనని ఏ వదులు వదులు.
నా చిన్నారి చిన్నారి బాల త్రిపుర సుందరి దేవి, బాల త్రిపుర సుందరి దేవి, చిన్నారి పెళ్ళి కూతురు.
చలయి మొబైల్ ఆయ్
హాయ్.
అటు
ఇదా మమ్మీ,
మమ్మీ
ఇదా మీ,
నిజమా? ఏ మమ్మీ చలయి
ఇదా చివరి.
ఆయ్ మమ్మీ. ఆయ్ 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 అటు కొంచెం మమ్మీ, అటు కొంచెం. ఆయ్ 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 ఆయ్
ఇదా మీ, ఇదా.
ఇటు.